నమస్తే, అవధాని అవధాని ఛానల్కి స్వాగతం. కేంద్ర నిఘా సంస్థలని, ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీస్ని చాలా చవకగా, చాలా చీప్గా లెక్కగట్టిన భారత రాష్ట్ర సమితి బహుశా ఇప్పుడు ఒకసారి ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ఒకటి ఆ సంస్థల నుంచి ఇబ్బందులు ఎదుర్కోబోతోంది. ఎందుకంటే ఇప్పటివరకు భారత రాష్ట్ర సమితి ఎమ్మెల్సీ చంద్రశేఖరరావు కూతురు కవిత ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అరెస్ట్ చేసిన తర్వాత గత పది రోజుల పైగా తీహార్ జైల్లో ఉంది. ఈ రోజున శుక్రవారం నాడు Central Bureau of Investigation C B I కవితని question చేయాలి, తమకు అనుమతి ఇమ్మని చెప్పి రౌస్ అవెన్యూ కోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. కోర్టు దానికి పర్మిషన్ ఇచ్చింది. అంటే రేపు సోమవారం నాడు ఆమె బెయిల్ మీద విచారణ జరగబోతుంది. ఆమెని బెయిల్ మీద విడుదల చేస్తారా లేదా తెలియదు, కానీ దానికన్నా ముందే ఆమె బెయిల్ వల్ల వచ్చే ఆమె బెయిల్ అప్లికేషన్ వల్ల వచ్చే పరిణామాల కన్నా చాలా ముందే సిబిఐ ఒక అడుగు ముందుకేసి ఆమెని మేము క్వశ్చన్ చేయాలి అని చెప్పి పిటిషన్ వేసింది. కోర్టు అనుమతించింది. ఇప్పుడు ఏమిటి పరిస్థితి? రేపు పొద్దుట బెయిల్ వచ్చినా కానీ సిబిఐ వెనకాల క్వశ్చన్ చేయడానికి రెడీ అయిపోతుంది. That is one point. Second point, ఈ మొత్తం వ్యవహారంలో యూజువల్గా ఏమిటంటే చాలామంది రాజకీయ నాయకులు, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఎనీ పార్టీ, అసలు రాజకీయ నాయకుడు అంటేనే వాళ్ళకి ఒక కొన్ని వ్యవస్థలు ఉంటాయి. ఒక పిఆర్ఓ, ఒక పిఏ, ఒక పిఎస్, ఇట్లా మొత్తం వాళ్ళు ఒక సిస్టమ్ అరేంజ్ చేసుకుంటారు. సో ఎప్పుడన్నా పరిస్థితులు తలకిందులైనప్పుడు, పరిస్థితులు పూర్తిగా ప్రతి ప్రతికూలించినప్పుడు ఏమవుతుందంటే ఇట్లాగా ఆ నాయకులకి చాలా దగ్గరగా పనిచేసిన వాళ్ళని విచారణ సంస్థలు క్వశ్చన్ చేస్తాయి. ఒక స్టేజ్లో ఏమవుతుంది అంటే సమాచారం మీరు ఇస్తే సరే, లేకపోతే మీరు కూడా సమాచారం ఇవ్వడానికి సహకరించడం లేదు కనుక you will be one of the accused కాదు, but you you will be one of the suspect or still you will be question అని చెప్పి మీ వెనకాల పడడం తప్పనిసరి అవుతుంది అని ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్ చాలా స్పష్టంగా వీళ్ళకి చెప్పేస్తాయి, ఏం డౌటే లేదు. ఎందుకంటే ఇప్పుడు కవిత కేసులో తీసుకోండి, అశోక్ కౌశిక్ ఈయన కవిత లోక్సభ సభ్యురాలుగా ఉన్నప్పుడు ఆమె దగ్గర పిఏగా పనిచేశారు. సో సహజంగానే అతని దగ్గర కొంత సమాచారం ఉండి ఉంటుంది, డౌట్ అక్కర్లేదు దాని ఎవరికి. సిబిఐ అతన్ని అదుపులోకి తీసుకుని అతని ఫోన్లో ఉన్న డాటా ఆధారంగా కొంత సమాచారాన్ని సేకరించింది. ఆ సమాచారం ఆధారంగా అతను ప్రశ్నించింది. అతను కొంత సమాచారం ఇచ్చాడు తప్పనిసరి. There is no ex though there is no escape for him, not only for him, for anybody. ఇప్పుడు ఏమవుతుంది, అతనిచ్చిన సమాధానం సమాచారం ఆధారంగా ఇప్పుడు కవితను క్వశ్చన్ చేయబోతున్నాడు. ఆల్రెడీ ఈడీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటు వివిధ సెక్షన్స్ నుంచి తన సమాచారం తెచ్చుకుంది. సిబిఐ తాను ఇన్వెస్టిగేషన్ నుంచి కొంత సమాచారం తెచ్చుకుంది. ఈ రెండు కోరిలేట్ చేసుకుంటాయి ఖచ్చితంగా, ఎందుకంటే because those two are central government agencies, they will work in tandem, there is no doubt. పనిచేస్తాయి. పనిచేస్తే అది ఏమవుతుంది, ఇప్పుడు కవిత కవితకి సంబంధించి వచ్చిన సమాచారాన్ని కోరిలేట్ చేసుకుంటూ అశోక్ ఇచ్చిన సమాచారం అశోక్ ఇచ్చిన సమాచారాన్ని ఇచ్చేసుకుని ఈ రెండింటి బట్టి కవితను క్వశ్చన్ చేస్తారు. క్వశ్చన్ చేస్తే మరికొంత సమాచారం వస్తుంది. ఆల్రెడీ ఈ అంటే ఈ నిందితుల్లో ఒకరి దగ్గర నుంచి డబ్బు తను ఎవరెవరికి ఎట్లా ఇచ్చేసాడో అనేది అశోక్ సిబిఐకి వాంగ్మూలం ఇచ్చేసాడు. ఇప్పుడు పరిస్థితి ఏమిటి అంటే ఆ వాంగ్మూలం ఆధారంగా ఈమెను క్వశ్చన్ చేయడం మొదలెట్టిన తర్వాత some more some more information will come. ఇది ఒక్కొక్కటి ఒక స్టేజ్లో ఏమవుతుంది అంటే ఆల్రెడీ ఈ కేసులో ప్రధాన ముద్దాయిగా ఆరోపణలు ఎదుర్కొంటున్న ఢిల్లీ ముఖ్యమంత్రి, Aam Aadmi party convener, national convener Kejriwal, వాళ్ళలో కొంతమంది అసలు నాకు నాకు పెద్ద పరిచయం లేదు, నాకు పెద్ద తెలీదు అనే స్టేజ్లో మాట్లాడుతున్నారు. ఎవరు కొంతమంది నిందితుల గురించి ఖచ్చితంగా వాళ్ళు వాళ్ళు ఒకప్పుడు చాలా క్లోజ్గా పనిచేసిన వాళ్ళు, ఏం డౌట్ లేదు. కానీ దాన్ని ఎస్టాబ్లిష్ చేసే అవకాశం లేదు కనుక వెంటనే ఆయన అలా మాట్లాడుతున్నాడు. But at one point of time surely the investigation agencies will establish what is the relation between those who worked for these people. అప్పుడు ఏమవుతుంది, ఖచ్చితంగా ఈ రిలేషన్, ఈ వాళ్ళ మధ్య సంబంధాలు కోరిలేట్ అయ్యి వాళ్ళకున్న సమాచారం ప్రకారం వాటిని సమగ్రంగా ఇచ్చేసుకున్న లింకప్ చేసుకున్న తర్వాత ఎస్ ఈయన ఏం చెప్పాడు మీరేం చెప్తారు ఉంటుంది. వీళ్ళు ఆయన చెప్పిన సమాచారం అయినా చెప్ప ఆల్రెడీ అతను చెప్పిన సమాచారాన్ని నిర్ధారించలేని నిర్ధారించాలి, దాన్ని కాంటాక్ట్ చేయాలి. దాన్ని కాంటాక్ట్ చేస్తే వాళ్ళ దగ్గర ఆధారాలు ముందు పెట్టి yes this is what it is. ఎందుకంటే అంటే వాట్సప్ కానీ మిగిలిన సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ కానీ వీటిలో మనం ఎవరితో అయినా చాట్ చేసినప్పుడు మనం వాటిని కొంత మేరకు అంటే చెరిపేస్తే తీసేస్తూ ఉంటాం. But it is recorded in the companies this one records, that is one. రెండు, ఫోన్లలో అంతర్లీనంగా అంతర్గతంగా నిక్షిప్తమైన సమాచారాన్ని ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్ బయటకు తీయగలుగుతున్నాయి. తీసిన తర్వాత ఎస్ ఫలానా వాడితో నువ్వు రిలేషన్ చాట్ చేసావు చెప్పు, ఫలానా వాడికి నేను ఇరవై లక్షలు ఇచ్చాను అని చెప్పాను, నా దాంట్లో దేంట్లో నేను చాట్లో ఎవరికో సమాచారం ఇచ్చాను, నేను దాన్ని ఎరేజ్ చేశాను కానీ అది లేదు అనుకుంటారు. కాదు, అది అంతర్లీనంగా ఉంది, ఎలాగో అలాగో అధికారులు దాన్ని తీయగలుగుతారు. తీసిన తర్వాత దీనికి సమాధానం ఒకటి నా దగ్గర అవసరం లేదు, సో you are part of ఇలా జరగబోతుంది. సో ఇప్పుడు అంటే మొన్నటి వరకు ఈడీ అధికారులు ఎదుర్కొన్న కవిత ఇప్పుడు సిబిఐ అధికారుల నుంచి క్వశ్చన్స్ ఎదుర్కోబోతుంది. రైట్, ఏ అది ఎటు తిరుగుతుంది, ఎలా వస్తుంది, ఆమె ఫర్దర్గా ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కోబోతుంది, ఇదంతా మనకు తెలియదు. కానీ surely Kavitha is in more trouble from now on. Avadhan.